విద్యలో వ్యాపార ధోరణి ఉండొద్దనే లక్ష్యంతో యూనివర్సిటీలో పేపర్ లీక్ సినిమా రూపొందించామని నిర్మాత, నటుడు ఆర్ నారాయణమూర్తి వెల్లడించారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో యూనివర్సిటీలో పేపర్ లీక్ సినిమాపై ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్ నారాయణమూర్తి మాట్లాడారు. దేశంలో విద్య, వైద్యం రెండు ప్రైవేటు పరం అయ్యాయన్నారు. తమ యూనివర్సిటీలో చదివితేనే ర్యాంకులు వస్తాయని ప్రైవేటు సంస్థలు ప్రచారం చేస్తున్నాయని, కానీ అక్కడ పేపర్ లీక్ చేసే ర్యాంకులు తెచ్చుకుంటున్నారని తెలిపారు. ఈ సమావేశంలో ప్రొఫెసర్లు హరగోపాల్, లక్ష్మీనారాయణ, డాక్టర్ కొండా నాగేశ్వరరావు, అమంచి నాగేశ్వరరావులు పాల్గొన్నారు.
విద్యారంగం సేవారంగం, అలాంటి సేవారంగం కాస్త ఈవేళ వ్యాపార రంగం అయిపోయింది. ఏనాడైతే విద్య వ్యాపార రంగం అయిపోయిందో ఆనాడే కార్పొరేట్ ప్రైవేట్ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయిందో. కొద్దిమంది కార్పొరేట్ ప్రైవేట్ శక్తులు మా కళాశాలలో చదివిన వాళ్ళకే ర్యాంకులు వస్తాయి, మా కళాశాల చదివిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి నేను నోషన్ క్రియేట్ చేయడం కోసం కొద్దిమంది they are doing malpractice like paper. ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలి అని బలంగా చెప్పిన సినిమా నా యూనివర్సిటీ పేపర్ లీక్.
కానీ లాభాలు చేసుకున్నామనే వాడు సామాజిక ప్రయోజనం కొరకు సినిమాలు తీయడు, లేదా వాడు అటువంటి విద్య ఇవ్వడు. అటువంటి సందర్భంలో నారాయణమూర్తి గారు ఈ సినిమా తీసి సమాజానికి కార్పొరేటీకరణ జరిగితే ఏం జరుగుతుంది, ఈ సినిమా దాదాపు మా మేము చేస్తున్న పోరాటానికి ఒక ప్రతిస్పందనగా మేము ఆ సినిమాలో ఆ